హాయ్ ఫ్రెండ్స్, ఇవి అయితే మేము పుట్టింగ్స్ పోసి అడుగు పిల్లర్ వేసేసాము. ప్రజెంట్ జేసీబీ కోసం వెయిటింగ్. ఇవి అడుగు పిల్లర్కి ఇవి మొత్తం మట్టి కప్పేయాలి. మట్టి కప్పిన తర్వాత మనం వాటర్ ఫుల్గా పట్టేయాలి. ఫుల్గా పట్టేసిన తర్వాతే మనకి అనేది బెడ్ అనేది మంచిగా వస్తుంది, ఎటు వంకలు టింకల్లో పోకుండా. ప్రజెంట్ అడుగు పిల్లర్ చూసుకోవచ్చు. మాకు ఫస్ట్ టైం ఇది తీసేటప్పుడు అయితే 4 అడుగులకే మాకు వాటర్ వచ్చేసాయి. మొత్తము ఫుల్గా ఉండే వాటరు. 4 ఫీట్స్లో 2 ఫీట్స్ దాకా వాటర్ ఉండే. మాకు ఇది ఒక లక్కీ పాయింట్ అని చెప్పుకోవచ్చు. మేము ప్రజెంట్ అయితే ఆ చివరికి ఒక గుంత తీపియాలి. తీపిచ్చి ఒక 4000 పెట్టి చిన్న మోటార్ తెచ్చుకుంటే మాకు ఇక వాటర్కి ప్రాబ్లం ఉండదు తడుపుకోవడానికి. మొత్తం అడుగు పిల్లర ఇవి వేశారు. ప్రజెంట్ ఇది రెండో రోజు, 2 డేస్ అవుతుంది. ప్రజెంట్ జేసీబీ వస్తే వీటిని పుడిపిచ్చేసేయాలి. ఇవాళ వస్తుందంట, చూడొచ్చు. ఇది ఇక్కడ ఎట్లా మేము ప్లానింగ్ చేసాము బాత్రూమ్కి. ఇక్కడ ఈ ఏరియాలో మనం తీపించుకుంటే మనకి వాటర్కి ప్రాబ్లం ఉండదు. ఆ బాత్రూమ్కి ఎట్లాగో 10 ఫీట్స్ వరకు తీయాలి కాబట్టి మనకి 4 ఫీట్స్కే వాటర్ పడ్డది కాబట్టి ఇంకా 4 ఫీట్స్లో వాటర్ ఉన్నా 10 ఫీట్స్లో తీసుకుంటే మొత్తం ఇంకా 10 ఫీట్స్లో ఉంటుంది, వాటర్కి ప్రాబ్లం ఉండదు. ప్రజెంట్ చూడొచ్చు. ఇది ఇటుక కూడా తెప్పించాము, బ్రిక్ ఎర్ర ఇటుకే. ఆ బూడిద ఇటుక కూడా బాగానే ఉంటుంది ప్రజెంట్. కానీ మేమైతే ఇక్కడ మాకు స్టాక్ లేక చాలా వరకు అయితే నాణ్యత లేని ఇటుక వేశారు. ఇది ఇంకా చెమ్మ అట్లాగే ఉంది. కొంచెం డ్రై అయితే కానీ కొంచెం ఇవి ఎర్ర ఇటుకలే కానీ క్వాలిటీ లేదు. ఎత్తేస్తే చూడొచ్చు, పొడవును రాలుతుంది, ఇగో పగిలిపోతుంది, క్వాలిటీ కూడా లేదు. వేస్ట్ తెప్పించాం. మాకైతే 14,000 పడ్డది, కిరాయితోటి కలిపి 15,500 పడ్డది. మేమైతే ఎక్స్చేంజ్కి పెట్టాము, వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫామ్ చేసాము. ప్రజెంట్ అయితే మేము బూడిద ఇటుకతోటి అయితే ఎక్స్ట్రా మాకు బర్డెన్ పడుతుంది. ఎర్ర ఇటుకతోటి బూడిద ఇటుకే ఇక మేము ప్రిఫర్ చేసుకోవాలి. ఇది.